Andhra pradesh లో ఏపీ వ్యాప్తంగా రాజకీయం మొత్తం కూడా హీటెక్కుతోంది. మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని అతి తొందరలో అరెస్టు చేయబోతున్నారు అంటూ పెద్ద ఎత్తున ప్రచారం సాగుతున్న విషయాలు మనకు తెలిసిందే. ఇందుకు ముహూర్తాలు ఫిక్స్ అంటూ కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కూటమి సోషల్ మీడియాలో పోస్టింగ్లు కనపడుతున్నాయి. లిక్కర్స్ కేసుల్లో ఇప్పటికే 9 మందిని అరెస్టు చేశారు కూటమి నేతలు. అందులో jagan కోర్ టీం సభ్యులు కూడా ఉండడం సంచలనం రేపుతుంది. జగన్కు సంబంధించిన ఓఎస్డీతో పాటుగా ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కార్యదర్శిగా పనిచేసిన ధనంజయ రెడ్డిని సైతం అరెస్టు చేశారు. అయితే jagan అరెస్టు వార్తల్లో నిజమెంత? ఢిల్లీ నుంచి అమరావతి వరకు ఈ వ్యవహారంలో ఇప్పుడు ఏం జరుగుతోంది? జగన్ను నిజంగా అరెస్టు చేస్తారా? ఆయన్ను అరెస్టు చేస్తే ఎలాంటి పరిణామాలు రాష్ట్ర వ్యాప్తంగా అల్లుకునే ఆస్కారం కనబడుతుంది? అరెస్టు ప్రచారం వెనక ఉన్న కూటమి నేతల intension ఏమిటి? అధికారంలోకి వచ్చిన కూటమి మొదట వైసీపీ హయాంలో జరిగిన లిక్కర్ లావాదేవీలు అంటూ కూడా పెద్ద ఎత్తున మొదలుపెట్టారు. ఏం జరిగింది, ఎలా మోసం చేశారు అనేది ఎక్కడ ఇప్పటివరకు చెప్పడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాలకు పాల్పడ్డారు, జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేశారు అంటున్నారు తప్ప ఏ రకంగా ఆయన ఏం చేశారు అనేది క్లారిటీ అయితే ఇవ్వడం లేదు. దీనికి సిట్ను ఏర్పాటు చేసి రంగంలోకి దింపారు. మద్యం కేసుల్లో సిట్ అధికారులు విచారణలు వేగవంతం చేశారు. దూకుడుగా వెళ్తున్నారు. ఛార్జ్ షీట్లలో నమోదు చేసిన నిందితుల jagan పేరు లేదు. అయితే jagan పేరు లేకపోయినప్పటికీ అరెస్టు చేయకూడదనే నిబంధన లేదని న్యాయ నిపుణులు చెప్తున్నారు. ఈ వ్యవహారంలో జరిగిన నగదు లావాదేవీలకు సంబంధించిన ఆధారాలు, స్టేట్మెంట్స్ కీలకంగా మారుతున్నాయని, అంతిమంగా లబ్ధిదారుడు ఎవరనే కోణంలో ఆరా తీస్తున్నామని, పక్కా ఆధారాలు దొరికితేనే జగన్ను అరెస్టు చేసే ఆస్కారం ఉంటుంది తప్ప మరొక ప్లాన్ లేదు అని, మరి జగన్కు సంబంధించిన రాజకీయంగా ఒత్తిడి తెచ్చేందుకే ఇదంతా చేస్తున్నారు. స్కిల్ కేసుల్లో chandrababu ను ఆనాడు జైలుకు పంపటం, ఆ తర్వాత వరుసగా నమోదు చేసిన కేసులతో ప్రజల్లో వచ్చిన అభిప్రాయాన్ని గుర్తు చేసుకున్నారు. ఇప్పుడు జగన్ను అరెస్టు చేస్తే రాజకీయ ప్రతీకార చర్యగా భావించే అవకాశం ఉందనే అభిప్రాయం కూడా ఇక్కడ వినబడుతుంది. ఏదేమైనప్పటికీ తాజాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంచలనంగా అటాక్ చేశారు. తాజాగా ఆయన ఈరోజు మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు, ఆయన ఇచ్చిన మాస్ వార్నింగ్ నిజంగా సంచలనానికే సంచలనం అని చెప్పవచ్చు. తాజాగా వైఎస్ఆర్సీపీ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో సమావేశమైన జగన్మోహన్ రెడ్డి గారు ఈ సందర్భంగా మాట్లాడుతూ పలు కీలక వ్యాఖ్యలు చేశారు. అన్యాయం చేయాలనుకుంటే చెయ్యమనండి, కొడతానంటే కొట్టమనండి, కానీ మీరు ఏ పుస్తకంలోనైనా పేర్లు రాసి పెట్టుకోండి, అన్యాయాలు చేసిన వారికి సినిమాలు చూపిస్తామంటూ సంచలన బాంబు పేల్చారు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ఆర్సీపీ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో మాట్లాడిన jagan ఇదిగో ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇలా మాట్లాడారు. కూటమి సర్కారు అధికారాలు, పోలీసులు సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. ఆయన రాష్ట్రంలో రాక్షస పాలన ముందుకు పోతుందని, కలియుగంలో రాజకీయాలు చేయాలంటే భయం ఉండకూడదని, కేసులకు కానీ జైళ్ళకు కానీ భయపడకూడదని, అలా అయితేనే రాజకీయాలు చేయగలం, chandrababu చేస్తున్న రాజకీయాలు అలాగే ఉన్నాయి అంటూ కూడా ఆయన క్లియర్గా చెప్పారు. అంటే ఆయన అరెస్ట్ చేసిన పీకేదేమీ లేదు అనేది క్లియర్గా చెప్పేశారు. chandrababu ప్రజాస్వామ్యాన్ని పట్టపగలే కూనీ చేస్తున్నాడని, స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారని, తిరుపూరులో సంఖ్యాబలం లేని చోట కూడా టీడీపీ పోటీకి ప్రయత్నించిందని, మెజార్టీ వైసీపీ ఉందంటే ఎన్నిక ఆపుతున్నారని, పోలీసులు టీడీపీ కూటమిలు చెప్పినట్టు చేస్తున్నారని, కానీ ఇక్కడ మాత్రం ఒక విషయం చెప్తున్నాము, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం ఖచ్చితంగా వైసీపీ కార్యకర్త నెంబర్ 1గా ఉంటాడు అని jagan తేల్చి చెప్పారు. అన్యాయం చేసే వాళ్ళని చేయమనండి, వాళ్ళ టైం నడుస్తుంది, కొట్టే వాళ్ళను కొట్టమనండి, కానీ ఎవడెవడు ఏం చేస్తున్నాడో మాత్రం పుస్తకాల్లో పేర్లు రాసుకోండి, మనం వచ్చాక సినిమా మాత్రం మామూలుగా ఉండదు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దానికి మామూలుగానైతే ఇప్పుడు రెస్పాండ్ రావడం లేదు. తాజాగా జగన్ను అరెస్టు చేస్తామని ఎగిరెగిరి పడుతున్న కూటమి నేతలకు ఢిల్లీ పెద్దలు కూడా ఆటంకాలు సృష్టిస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. అతివేగంగా వైఎస్ జగన్ను ఎలాంటి ఆధారాలు లేకుండా ఆయన అన్యాయంగా అరెస్ట్ చేస్తే మాత్రం అన్యాయంగా ఆయనకు మనమే బలం చేకూర్చినట్టు అవుతుంది. ఖచ్చితంగా అది నెగటివ్గా మారుతుంది. ప్రస్తుతం కూటమి అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తున్న తరుణంలో నేతలు వీళ్ళు అధికారంలోకి వచ్చి సంవత్సరంలో ఏం పెద్దగా పొడిచింది లేదు. కానీ అరెస్టు చేయించడం, భయభ్రాంతులకు గురి చేయడం, అన్యాయంగా జైలు పాలు చేసి ఆగమానం చేయడం లాంటి కార్యక్రమాలు ప్రతీకార చర్యగానే ప్రజలు ఇప్పటికీ భావిస్తున్నారు. పూర్తి ఆధారాలు సేకరణ లేకుండా స్కిల్ స్కామ్లో chandrababu నాయుడును అరెస్ట్ చేసే ముందు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కార్యక్రమం టీం మొత్తం కూడా చాలా వేగంగా అధికారాలు సంపాదించారు. ఆధారాలు పర్ఫెక్ట్గా పట్టుకున్నాకే ఆయన్ను అరెస్ట్ చేసేందుకు ముందుకెళ్లారు. తద్వారానే కోర్టు 53 రోజులు ఆయన రిమాండ్కు పంపించే పరిస్థితి వచ్చింది తప్ప ఆషామాషి విషయం కాదు. కానీ ఇలా జగన్మోహన్ రెడ్డి గారిని అన్యాయంగా ఏదో నన్ను జైల్లో పెట్టావు, నిన్ను జైల్లో పెడుతున్నాను చూడు అన్నట్టుగా పెడితే మాత్రం ఖచ్చితంగా అది 1000 ఏనుగుల బలంతో తిరిగి వచ్చే ఆస్కారం. ఇక జగన్మోహన్ రెడ్డి గారినే కాదట, వైఎస్ భారతి గారిని కూడా అరెస్ట్ చేయాలి, ఇద్దరిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి అనే ఆలోచన కూటమి నేతల్లో చేస్తున్నారనే సమాచారం అందుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఢిల్లీలో పెద్దలు సైతం ఇలాంటి వాటికి ఎంకరేజ్ చేసే పరిస్థితి లేదు. ప్రస్తుతం ఢిల్లీ కూటమి పర్ఫెక్ట్గా ప్లాన్ చేసి jagan అరెస్ట్ చేస్తే పరిణామాలు చాలా వేగంగా మారుతుండొచ్చు. కానీ ఒకవేళ అరెస్ట్ అంటూ జగన్ను చేయాలన్నా, జగన్ను టచ్ చేయాలన్నా చాలా దమ్ముండాలి, చాలా ధైర్యం ఉండాలి. మరి chandrababu సర్కార్ ఏం చేస్తుంది? jagan అయితే తేల్చి చెప్పాడు, నన్ను అరెస్ట్ చేస్తారా చేసుకోండి, నా టైం వస్తుంది, నేనైతే వదిలిపెట్టాను అని చాలా క్లియర్గా ఈరోజు చెప్పడం అయితే జరిగింది.